Hi friends, అందరికీ శుభోదయం.
ఉదయం.
నేను ఈరోజు ఒక ప్రత్యేకమైన దేవాలయం గురించి మీకు వివరంగా చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను.
అప్పారావు తాతోళ్ళు.
మేము శివరాత్రి రోజున ఈ గుడికి వెళ్ళాము. ఇది భద్రాచలం నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరి పేరు నరసాపురం. దీన్ని చిన్న అరుణాచలం కూడా అనేసి అంటారు. ఎందుకంటే ఇక్కడ అరుణాచలంలో ఉండేటటువంటి విగ్రహాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది కాబట్టి ఇక్కడ చిన్న అరుణాచలం అని కూడా పేరు వచ్చింది.
ఇంద్రలింగం.
ఇది భద్రాచలానికి పర్ణశాలకి మధ్యలో ఉండటం చేత అనేక మంది భక్తులు ఇక్కడికి కోకొల్లలుగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు.
ఓం నమ శివాయ. అగ్నిలింగం.
ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా ఉందనేసి ప్రశంసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకా విగ్రహాలను ప్రతిష్ఠించే క్రమంలోనే ఇంకా చాలా ఉన్నాయి.
లక్కీ
కమ్మాల్లోనే
ఇక్కడ 1008 విగ్రహాలు శివలింగాలు పెట్టాలనేసి అక్కడ ఆలయ అర్చకుడు ఇక్కడ ఏర్పాటు చేశాడు.
పెడతారు, ఇంక పెట్టలేదు. రమణ మహర్షి
ఇంకా అది పెట్టాల్సి ఉంది.
చూడ పెడతారు, తర్వాత ఇవి పెడతారు.
ఇంకా చూడండి, ఎన్నో విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక దగ్గరికి వెళ్ళినట్లయితే అనేక రకమైన దేవతామూర్తులను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు.
మన
ముఖ్యంగా ఇక్కడ శివుడు ప్రత్యేకంగా మనకి దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ చుట్టుపక్కల మన అరుణాచలంలో ఎట్లయితే గిరి ప్రదక్షిణ చేస్తామో అట్లనే ఇక్కడ కూడా ఈ అరుణాచల క్షేత్రంలో ఉండేటటువంటి ఇక్కడ శివలింగం ఏదైతే ఉందో చిన్న అరుణాచలంలో 1008 శివలింగాలు ఒక్క విగ్రహానికే ఉంటాయి.
నందీశ్వరుడు. మీరు ముందు ఇటు చూడు.
ఆ విగ్రహం చుట్టూ మనం ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసినట్టు ఇక్కడ ప్రదక్షిణ చేయాలి. చుట్టూ కూడా
రాజ్యం చేయాలి.
అసలు చూడరా,
మొత్తం అన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. అగ్నిలింగం, వాయులింగం, ఇంద్రలింగం, చంద్రలింగం, ఈశాన్యలింగం, వాయువ్యలింగం అనేసి మొత్తం కూడా అనేక రకాలైన అరుణాచలంలో ఉండేటటువంటి విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి.
ఇటు చూడు, నాకే చూడు ఒకసారి. అసలు ఇటు చూడరా లక్కీ.
ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
రే
జరిగింది.
ఏంటి
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆ విగ్రహాలని చూసి ఒక దగ్గరే అన్ని పుణ్యక్షేత్రాల విగ్రహాలు కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు.
సూర్యలింగ.
మొత్తం భారతదేశం మొత్తం వెళ్ళక్కర్లేదు. ఓన్లీ ఇక్కడ భద్రాచలం నుంచి నరసాపురంకి వచ్చినట్లయితే ఇక్కడ మనం మొత్తం భారతదేశంలో ఉండేటటువంటి మొత్తం విగ్రహాలని ఒక దగ్గరే ప్రతిష్ఠించడం చేత ఎంతో ప్రత్యేకమైన పుణ్యక్షేత్రంగా ఇది రాను రాను వికసిల్లుతుందని నా విశ్వాసం ఇది.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. వరుణలింగం.
ఎందుకంటే చూడండి, వరుణలింగం ప్రతి ఒక్క లింగం కూడా ఇక్కడ ఉన్నది కాబట్టి మీరు కూడా దర్శించుకోవాలని కోరుకుంటూ అందరికీ ఓం నమ శివాయ.
ఓం నమ ఆ నంది, నందీశ్వరుడు.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో పెడుతున్నాను.
లింగం.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఓం నమ శివాయ.
ఓకేనా ఫ్రెండ్స్.
ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసుకునే సమయంలో మనం ఏదైతే ఇక్కడ యమగుండం అనేసి మనం ఇక్కడ చెప్తామో మోక్ష మార్గం అన్నమాట ఇది.
అట్లే అట్లేనా
ఈ మోక్ష మార్గంలోంచి మనం వెళ్ళి ఆ నందీశ్వరుని మనం మొక్కినట్లయితే మన యొక్క సర్వపాపాలు పోతాయని, మరియు ఈ మోక్ష మార్గం ద్వారా ప్రవేశించినట్లయితే బయటకు వచ్చినట్లయితే మనం డైరెక్ట్గా మనం ఇక్కడికి స్వర్గానికి వెళ్తామని ఇక్కడ ప్రతీతి.
అట్లే అంటే అప్పుడు నువ్వు నానా మోక్షగుండం ఇది మోక్ష ద్వారం బాగా కట్టారు మొత్తానికి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మోక్ష మార్గంలో అరుణాచలంలో ఎట్లయితే మనం వెళ్తామో ఇక్కడ కూడా అదే విధంగా వెళ్ళండి, భయపడని అవసరం లేదు.
అంటే అక్కడ ఎట్లా అరుణాచలంలో ఎట్లా ఉందో అట్లా సెట్ చేశారు అయ్యా.
చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ మోక్ష మార్గం గుండా బయటికి వస్తారు.
ఇది పట్టుకుంటా నేను తిరుగుతా మరి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మార్గంలోంచి వెళ్ళి మోక్షాన్ని ప్రసాదించుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, తీస్తున్నాను. కాబట్టి నన్ను ఇంకా ఎంకరేజ్ చేసి ఈ వీడియోని బాగా చూడండి, మీ విలువైన కామెంట్లు కూడా పెట్టండి.
ఓం నమ ఓం నమ
మరియు మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ప్రత్యేకంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ. ఇంక బాగుండి
ఓం నమ శివాయ.
ఇటు బాషు, ఇంక అటు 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 ఇటు.
ఇట్లా ఇట్లా ఇట్లా
దా దా.
చంద్రలింగం.
పాండి.
ఓం నమ చంద్రలింగం. అరుణాచలం వల్ల ఇక్కడ దర్శనం చేసుకుంటే మహాపుణ్యం కలుగుతుంది.
మరి ఇక్కడ ఫోటో తీరా పిల్లని.
తిరుగు అట్లా దండం పెట్టుకో ఇట్లా.
ఓం నమ శివాయ అని రాసు.
ఓ నమ శివాయ, ఓ నమ తిరుగు తిరుగు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
సప్త మాత్రికలు అంట.
సప్తమాత్రికలు అంటే
ఇక్కడ బా,
ఏమో సప్త అంటే 7, మాతృకలు.
దేవతలు
ఇక్కడ దేవుడు ఇక్కడ ఉన్నాడు కదా. ఓం నమ శివాయ.
దేవతలు.
రా. కొత్త మాతృకలు. పాదలింగం అంట, పాదాలు చూడు.
కుబేరలింగం.
ఓ తాత కాదు.
ఫోన్ తెచ్చుకోలేదా మీరు?
తెచ్చా.
అఘోర ముఖం అంట. పంచముఖ అరుణాచలేశ్వరుడు.
పడతారా అస్సు ఇటు చూడు అస్సు.
దేవుడు జరుగుతుంది పా.
ఈశాన్యలింగం.
ఈశాన్యలింగం అంట.
బస్సు గారి కాలు కాలుతున్నాయి అస్సు గాడికి.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు కదా అయ్యా. ఓ వెనకాల పడతావు రోయ్.
నమ శివాయ కాదు, కృష్ణాయ.
ఓం కృష్ణాయ నమః. అది పడిందిలేనా? అది పడింది. ఇటు చూడు అసలు, ఇటు చూడు అని ఇటు నువ్వు చూడా.
ఏ ఇటు చూడు
ఏ ఇటు చూడు ఒక్కసారి లక్కీ. అదా కదా ఆ పిల్లలు మా శ్రీచక్రలింగం.
జై.
గోమాత జై.
గోమాతకు జై.
ఏయ్.
శ్రీచక్రలింగం. మృత్యుంజయ స్వామి.
మంచిగా అగో అక్కడ కొబ్బరికాయలు కొట్టిన కాడి నుంచి అటు బొమ్మలమ్ములు అగో అక్కడి నుంచి స్టార్ట్.
ఆన్లోనే ఉంది.
అయ్యాయి కుండలే.
నీళ్ళు కావాలా?
నూనె పోయండి అందులో.
ఉండలేవు, అక్కడ ఉంది.
మనం ఎక్కడి నుంచి తేవాలా? శ్రీ అరుణాచలం అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప. ఇటు.
అక్కడ కుండ ఉంది కదా అమ్మా, అందులో.
ఇదిగో పంపులు నీళ్ళు వస్తూనే ఉన్నాయి. నీళ్ళు చేశారు.
చిన్నగా ఇల్లు. దేవుడికి పోయి, దేవుడి మీద పోయి చేతుకోకపోయి. ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ అను. అడావుడు పడకండి అందరు, అడావుడు పడితే ఎవరు పోయలేరు.
ఫోటో తీయి.
రారా.
పంపు కింద పట్టుకో పశు.
ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో,
నించో. కింద పట్టుకో. రావణయ్య ఫోటోది.
అక్కడ పట్టుకో, ఇక్కడ రావట్లే. తీసినమ్మ తల్లి. ఓం నమ శివాయ.
నీళ్ళు వస్తాయి.
సరే, నువ్వు పాలు పోసిన కదా, నీళ్ళు పోతున్నాయి. రా.
ఎక్కువ నీళ్ళు వచ్చినాయి.
నాన్న నన్ను పట్టుకో.
దీని చూడు, మరీ దారుణం దీన్ని.
దేవుడు అట్టే ఉంటాడు.
కొద్దిగా పోయి తమ్ముడు పోయి మనం అన్నిటి కావాలి దారా.
మళ్ళీ పంపులు ఉన్నాయి.
నీ పట్టు.
అరే అసలు పడతావురా, ఇటు చూడండి.
అక్కడ కాదే, పోయి ఇక్కడ.
నేను ఎక్కడెక్కడ పోయొచ్చాం.
దాసిగా. ఓం నమ శివాయ.
జారిపడే కింద.
మాస్టర్, డాడీ పోయిండి అట్లా జాగ్రత్త ఉన్నాడు.
అని
ఓం నమ శివాయ. భీమశంకరుడు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఏం ప్యాకెట్ తెచ్చుకున్నారు?
పోయి పోయి నాని,
ఎందుకంటే అందరూ
పోయి పోయి పోయి.
పోయి కొన్ని పోయిరా. శివుడు ఓం నమ శివాయ.
భీమశంకరుడు, భీమశంకరుడు.
ఓ చూపెట్రా కాదు.
అది రాదు నాన్న, తీయ తీయ, నువ్వు ఇక్కడి నుంచి పోయి.
ఓం నమః శివాయ.
రామేశ్వర రామేశ్వర స్ఫటికలింగం అసుగాడు
దేవుడు.
ఇక్కడ పోయిలాసు. ఓం నమ శివాయ.
ఇందాక అసలు ఏ పంపు రాదు, ఒకటే వచ్చింది. మరి నీళ్ళు నింపిన.
హర్షకు హుషారొచ్చింది. నిద్రపోయింది బండి.
నిద్రపోయిండు బండి మీద.
లే లే అంటే వచ్చింది.
ఓం నమ శివాయ నసు.
అంతకంత అడుక్కున్నాడు.
ఓం నమః శివాయ. పట్టుకో మంచిగా.
ఎండనాడు.
ఇంటికి పోయి
ఓం నమ శివాయ.
ఓం నమః.
అటే అటే అటే.
పట్టుకోవద్దే, చెప్తా ఉంటాను మధ్యలో.
ఏంది?
ఓం నమ శివాయ.
నాగేష్ పాప నశింపజేసి విష్ణు ప్రసాదిస్తాడు.
విశ్వేశ్వరుడు ఓం నమ శివాయ.
అవునా? వాళ్ళు
నా పోయచ్చు. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరూ
తాత దా. ఓం నమ శివాయ.
ఓం
పోయచ్చు. మూడు శివలింగాల మీద పోయి, మూడు ఇంకో దాని మీద పోయి.
చెప్పలేము.
ఓం నమ శివాయ.
నమః శివాయ. ఓం నమః శివాయ.
పట్టుకోనా, అటు వెళ్ళు, అని పట్టుకొని.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
హర మహాదేవ.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
కేదారేశ్వర స్వామి.
కేదార్నాథ్ మనం వెళ్ళాం. కేదార్నాథ్ ఉత్తరాఖండ్.
అసలు నువ్వు
ఇదే ఇలానే ఉంటుంది. మనం కొట్టుకొని ఇట్లా ఉంటుంది. ఒక రాయిలాగా ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
పడతావు, చిన్నగా దిగాలి.
ఇది చూస్తే మోక్షం లేదు.
లాస్ట్ ఇదే.
ఇలా పోయి ఏం చేస్తాను అలా పోతుంది. చూసావా? మెయిన్ కోడ్ గుళ్ళో కూడా
ఆగు, వచ్చిన
టైం అవుతుంది, టైం అవుతుంది.
ఓం నమ శివాయ నసు.
గంటలు తినాలి ఆయన
ఓం నమ శివాయ.
మొత్తం అటు గుళ్ళ.
ఆగా, ఇంకోటి ఉంది ఇక్కడ,
అయ్యో, అది రావట్లేదు మరి నేనేం.
హైట్ ఎక్కువ, శివలింగాన్ని ఎక్కువ.
అనుకుంటే అన్నిటి దేవుడు
పోయొచ్చు.
అది కావాలా?
చెప్పరా.
అర్ధనారీశ్వర స్వామి. లేవు ఇంకెక్కడ, అక్కడ దేవతల మీద పోయండి. సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత ప్రతిష్ట. మహాదేవ్.
మనుషురా లక్కీ
పట్టకపోతారు రాళ్ళు
నువ్వు కూడా తీసుకో.
చూడు అమ్ములు.
ఓం నమః శివాయ.
ఇచ్చారా? ఏమి ఇచ్చారా? ఇంకిచ్చారు రాశా వాళ్ళిద్దరంతా లేచారు.
అరే
ఏ పిల్లగాలు రాండి. అది ముదురు కోసం ఇటు కూర్చో డాడీ.
పిల్ల అలా కూర్చొని చిన్నగా గుండ్ర
ఓం నమః శివాయ.
వదిలేదాన్ని.
పిన్ని కనిపించట్లే.
పెట్టుకో.
ఓం నమః శివాయ. మస్తు ఇటు చూడు. దా వచ్చేయ్. ఆగా రాని, ఇంకా శారద పిన్ని వచ్చిందా? అయ్యా వచ్చారా?
ఫ్రెండ్స్, అన్నదాన కార్యక్రమం ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం జరుగుతుంది. శ్రీ అరుణాచల స్వామి ఇక్కడ చిన్న అరుణాచలం అంటారు. ఇక్కడ నరసాపురం భద్రాచలం నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంది నరసాపురం. ఇది నిత్య అన్నదానం జరిగే షెడ్. ఎప్పుడు కూడా ఈ డాబాలో జరుగుతుంది నిత్య అన్నదానం. శివరాత్రి సందర్భంగా ఇక్కడ టెంట్ కింద పెడుతూ ఉన్నారు.
ఇటు చూడు పప్పి లైన్.
నా ఛార్జింగ్ అయిపోయింది.